హాయ్ అందరికీ నమస్తే అండి. కొబ్బరి చట్నీని నేను చూపించే విధంగా ఇలా చేశారంటే ఇడ్లీ, దోశ, వడాలోకి చాలా బాగుంటుందండి. దీన్ని చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. మనం బయట టిఫిన్ సెంటర్స్లో ఏ టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్తో ఇంట్లో చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా కొబ్బరి ముక్కల్ని ఇలా సన్నంగా కట్ చేసుకొని ఓ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు ఇంచీల అల్లం ముక్కని పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే కారానికి తగినన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక కప్పు వేపిన శనగపప్పు కూడా వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని రెండు పల్సిచ్చి జస్ట్ రెండు పల్సిచ్చి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు రెండు పల్సిచ్చి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో చిన్న చింతపండు వేసుకొని నీళ్ళు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకోవాలండి. అంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.